తెలుగు సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయి ఎలాంటి విజయాలు సాధిస్తున్నాయో మనకు తెలిసిందే. ఇప్పుడే కాదు, ఎన్నో ఏళ్ళుగా మన సినిమాలు సంచలన విజయాలు నమోదు చేసుకుంటున్నాయి. వరుసగా ఇండస్ట్రీ హిట్స్గా నిలిచి all time biggest gross collect చేస్తున్నాయి. కొన్ని సినిమాలు ఇండస్ట్రీ హిట్స్ను మిస్ చేసుకొని నాన్ ఇండస్ట్రీ హిట్స్గా మిగిలిపోతున్నాయి. అలాంటి సినిమాలు టాలీవుడ్లో చాలానే ఉన్నాయి. మన Tollywood audience non industry hits సినిమాలను కూడా ఇండస్ట్రీ హిట్స్గా నిలిచాయని వాదిస్తుంటారు. అలా ప్రేక్షకులు నాన్ ఇండస్ట్రీ హిట్స్ను ఇండస్ట్రీ హిట్స్ అని ఏ ఏ మూవీస్ను అంటారో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చే స్పీడ్ రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ 1 Khaidi. చిరంజీవికి మాస్లో ఫాలోయింగ్ను పెంచిన చిత్రం ఇది. చిరంజీవి ఏ కోదండరామిరెడ్డి కాంబోలో తెరకెక్కింది movie. Chiranjeevi out standing performance కనబరచడం విశేషం. బీసీ సెంటర్లలో టెరిఫిక్ రికార్డు సృష్టించింది. చిరంజీవి సినీ కెరీర్ని పూర్తిగా మార్చేసింది మూవీ. ఇదొక ఇండస్ట్రీ అని ఆడియన్స్ వాదన, కానీ కాదు. అదే సంవత్సరం రిలీజ్ అయిన ముందడుగు మూవీ Khaidi కంటే ఎక్కువ కలెక్షన్స్ రాబట్టింది. అలా అని ముందడుగు కూడా ఇండస్ట్రీ హిట్ కాదు. ఆ ముందు సంవత్సరం బిగ్గెస్ట్ సక్సెస్ సాధించిన ప్రేమాభిషేకం కంటే ఎక్కువ కలెక్షన్స్ రాబట్టలేకపోయింది Khaidi. నాన్ ఇండస్ట్రీ రికార్డును మాత్రమే బ్రేక్ చేసింది Khaidi. నెంబర్ 2 చంటి. వెంకటేష్ కెరీర్లో కల్టు క్లాసిక్ మూవీగా నిలిచింది చంటి. పేరుకు రీమేక్ మూవీ అయినా కానీ ట్రెండ్ సెట్టర్ రికార్డు నెలకొల్పింది. చంటి మూవీ ఇండస్ట్రీ అని ముద్ర వేశారు ఆడియన్స్. కానీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మాత్రమే. బాక్సాఫీస్ దగ్గర 9 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అదే సంవత్సరం రిలీజ్ అయిన ఘరానా మొగుడు 10 కోట్ల క్లబ్లో చేరింది. ఘరానా మొగుడు కంటే ఎక్కువ కలెక్షన్స్ రాబట్టి ఉంటే చంటి ఇండస్ట్రీ అయ్యేది. నెంబర్ 3 Shankarabaranam. ఈ చిత్రం గురించి మాట్లాడాలంటే అద్భుతం, మహా అద్భుతం అనే మాటలు సరిపోవు. అంతటి విజయం నమోదు చేసుకుంది మూవీ. ఓ వర్గం వారికి విపరీతంగా కనెక్ట్ అయింది. 1980లో రిలీజ్ అయి ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పింది. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించగా కేవి సోమయాజులు, భార్గవి ప్రధాన పాత్రలు నటించారు. Shankarabaranam ఇండస్ట్రీ అని అక్కడక్కడ మాట్లాడుకుంటారు సినీ ప్రియులు, కానీ కాదు. అంతకుముందు ఎక్కువ కలెక్షన్స్ రాబట్టిన అడవిరాముడు మూవీ కలెక్షన్స్ను క్రాస్ చేయలేకపోయింది. ఒకవేళ అడవిరాముడు మూవీ కలెక్షన్స్ దాటి ఉండి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది Shankarabaranam. Number 4 Rowdy Inspector. Balakrishna నటించిన ఊరమాస్ మూవీ ఇది. ఓన్లీ బాలకృష్ణ పర్ఫార్మెన్స్తోనే సక్సెస్ సాధించింది. మాస్లో పిచ్చ ఫాలోయింగ్ను పెంచింది మూవీ. బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే Rowdy Inspector ఇండస్ట్రీ హిట్ అంటారు, కానీ ఓన్లీ బ్లాక్ బస్టర్ మాత్రమే. 7,50,00,000కు పైగా మాత్రమే కలెక్ట్ చేసింది. 1992లో Rowdy Inspector కంటే ఎక్కువ కలెక్షన్స్ చంటి, ఘరానా మొగుడు కలెక్ట్ చేశాయి. ఘరానా మొగుడు ఏకంగా 10 కోట్ల క్లబ్లో చేరిన తొలి తెలుగు మూవీగా చరిత్రలో నిలిచింది. Number 5 Prathigatana. Lady oriented మూవీస్లలో sensation create చేసింది మూవీ.
విజయశాంతి మార్కెట్ను మరింత పెంచింది. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకొని విపరీతంగా ప్రజాదరణ పొందిన మూవీగా చరిత్రలో నిలిచింది. అంతకు తప్పిస్తే prathigatana ఇండస్ట్రీ హిట్ అయితే ఏం కాదు. ఆ ముందు సంవత్సరంలో రిలీజ్ అయిన శ్రీ ముద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర కలెక్షన్స్ను దాటలేకపోయింది prathigatana. నెంబర్ 6 Bobbili Raja. వెంకటేష్కు తిరుగులేని స్టార్డమ్ అందించింది మూవీ. బి గోపాల్ దర్శకత్వంలో వెంకటేష్, దివ్యభారతి ముఖ్య పాత్ర నటించారు. Bobbili Raja ఇండస్ట్రీ హిట్ అని వాదిస్తుంటారు సినీ క్రిటిక్స్. కానీ అదే సంవత్సరంలో జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాయడంతో Bobbili Raja biggest hit status మాత్రమే అందుకుంది. Number 7 hello brother. Nagarjuna outstanding acting కనబరిచిన చిత్రం ఇది. నాగార్జున డ్యూయల్ రోల్లో నటించి ఆడియన్స్ను కనువిందు చేశారు. హలో బ్రదర్ను ఇండస్ట్రీ హిట్గా పరిగణిస్తారు ఆడియన్స్. కానీ బ్లాక్ బస్టర్ మాత్రమే. 9 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది మూవీ. ఒకవేళ ఘరానా మొగుడు మూవీ కలెక్షన్స్ను క్రాస్ చేసి ఉండి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది. నాగార్జున కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా మాత్రమే నిలిచింది hello brother. Number 8 Preminchukundam Raa. Pure love and factionism కథతో తెరకెక్కిన మూవీ ఇది. అప్పటి యూత్కు బాగా కనెక్ట్ కావడంతో వసూల వరద పారించింది. ప్రేమించుకుందాం రా ఇండస్ట్రీ హిట్ అంటారు అభిమానులు. బాక్సాఫీస్ దగ్గర 12 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. 1995లో రిలీజ్ అయిన నిన్నే పెళ్లాడతా, పెద్దరాయుడు సినిమాలు 12 కోట్ల 50 లక్షలకు పైగా కలెక్షన్స్ రాబట్టాయి. ఈ చిత్రం 30-40 లక్షలు ఎక్కువ కలెక్ట్ చేసి ఉండి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది. నెంబర్ 9 కలిసుందాం రా. 2000 సంవత్సరం సంక్రాంతికి భారీ పోటీ మధ్య రిలీజ్ అయి స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. 2000 సంవత్సరంలో ఎక్కువ కలెక్షన్స్ రాబట్టడంతో ఇండస్ట్రీ హిట్ అనే ట్యాగ్ వేశారు ఆడియన్స్. అయితే 17 కోట్లు మాత్రమే కలెక్షన్స్ రాబట్టింది. అయితే ఆ ముందు సంవత్సరం రిలీజ్ అయిన సమరసింహారెడ్డి ఏకంగా 20 కోట్లకు పైగా షేర్ రాబట్టింది. అందువల్ల కలిసుందాం రా ఇండస్ట్రీ హిట్ను మిస్ చేసుకుంది. 20 కోట్ల షేర్ రాబట్టిన తొలి తెలుగు మూవీగా చరిత్రలో నిలిచింది సమరసింహారెడ్డి. నెంబర్ 10 nuvve kavali. చిన్న సినిమాలలో సంచలనం సృష్టించింది మూవీ. తరుణ్ని ఓవర్ నైట్ స్టార్ని చేసింది. nuvve kavali ఇండస్ట్రీ హిట్ అని ఆడియన్స్ బలంగా ఫిక్స్ అయ్యారు. కానీ కాదు, nuvve kavali 19 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఆ ముందు సంవత్సరం రిలీజ్ అయిన సమరసింహారెడ్డి కారణంగా nuvve kavali నాన్ ఇండస్ట్రీ హిట్గా మిగిలిపోయింది. నెంబర్ 11 నువ్వొస్తావని. నాగార్జునకు కంబ్యాక్ ఫిలింగా నిలిచింది నువ్వొస్తావని. సాంగ్స్ అయితే చార్ట్ బస్టర్ అవ్వడంతో మూవీకి మంచి హైప్ వచ్చింది. ఈ చిత్రం కూడా 15 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. మొదటి 50 రోజులు మంచి కలెక్షన్స్ రాబట్టినా ఆ తర్వాత డ్రాప్ అవుతూ వచ్చాయి కలెక్షన్స్. అలా 15 కోట్ల దగ్గరే ఆగిపోయింది. లేకపోతే సమరసింహారెడ్డి కలెక్షన్స్ ఈజీగా క్రాస్ చేసేది. కలిసుందాంరా, nuvve kavali, నువ్వొస్తావని ఈ మూడు సినిమాలు సమరసింహారెడ్డి కారణంగా ఇండస్ట్రీ హిట్ను మిస్ చేసుకున్నాయి. నెంబర్ 12 kushi. అప్పటి కుర్రకారులను ఉర్రూతలూగించింది kushi. ఆల్ టైమ్ రికార్డు సృష్టించి పవన్ కళ్యాణ్ స్టార్డమ్ను మరింత పెంచింది. kushi కూడా ఇండస్ట్రీ హిట్ కాదు. ఎందుకంటే బాక్సాఫీస్ దగ్గర 23 కోట్ల 50 లక్షలు మాత్రమే కలెక్షన్స్ రాబట్టింది. అదే సంవత్సరం రిలీజ్ అయిన నరసింహనాయుడు 25 కోట్ల దాకా కలెక్షన్స్ రాబట్టింది. అలా నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్ అవ్వడంతో kushi నాన్ ఇండస్ట్రీ హిట్గా మిగిలిపోయింది.
నెంబర్ 13 Aadhi. జూనియర్ ఎన్టీఆర్కు స్టార్డమ్ తెచ్చిన మూవీ ఇది. జూనియర్ ఎన్టీఆర్ హవా ఆదితోనే మొదలైంది. ఆదితో చెక్కు చెదరని రికార్డు సృష్టించారు. ఆది మూవీ కూడా ఇండస్ట్రీ హిట్ కాదు, ఓన్లీ 18 కోట్ల 20 లక్షలు మాత్రమే కలెక్ట్ చేసింది. అలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా మిగిలిపోయింది. 2002 మూవీ ఆఫ్ the ఇయర్గా ఇంద్ర నిలవడంతో ఆది మూవీ బ్లాక్ బస్టర్గా ఉండిపోయింది. నెంబర్ 14 Tagore. లంచగొండితనం కాన్సెప్ట్తో తెరకెక్కి సెన్సేషన్ క్రియేట్ చేసింది movie. Tagore movie industry hit అంటారు చిరంజీవి అభిమానులు, కానీ కాదు. ఎందుకంటే 25 కోట్లు మాత్రమే కలెక్షన్స్ రాబట్టింది. ఒకవేళ ఆ ముందు సంవత్సరం రిలీజ్ అయిన ఇంద్ర కలెక్షన్స్ను దాటి ఉండి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది. నెంబర్ 15 Okkadu. మహేష్ బాబును మాస్ హీరోగా తీర్చిదిద్దిన చిత్రం ఇది. 2003లో ట్రెండ్ సెట్టర్ రికార్డు సృష్టించింది. బాక్సాఫీస్ దగ్గర టోటల్గా 23 కోట్ల 40 లక్షలకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఇంద్ర కలెక్షన్స్ క్రాస్ చేయలేక నాన్ ఇండస్ట్రీగా మిగిలిపోయింది Okkadu. Number 16 Simhadri. Junior NTR స్థాయిని పూర్తిగా మార్చేసింది మూవీ. Simhadri కూడా ఇండస్ట్రీ హిట్ కాదు, ఓన్లీ నాన్ ఇండస్ట్రీ హిట్ మాత్రమే. ఎందుకంటే 26 కోట్ల 50 లక్షలకు పైగా మాత్రమే కలెక్షన్స్ రాబట్టింది. ఇంద్ర మూవీ కలెక్షన్స్ టచ్ చేసింది కానీ క్రాస్ చేయలేకపోయింది. Tagore, Okkadu, Simhadri సినిమాలు 2003 టాప్ 3 సినిమాలు మాత్రమే, ఇండస్ట్రీ హిట్స్ అయితే కావు. నెంబర్ 17 varsham. ప్రభాస్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన చిత్రం ఇది. 2004 సంక్రాంతికి మామూలు అంచనాలతో తెరకెక్కి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఏకంగా 21 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఒకవేళ ఇంద్ర మూవీ కంటే ఎక్కువ కలెక్షన్స్ రాబట్టి ఉండి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది. ప్రభాస్ కెరీర్లో బాహుబలి, బాహుబలి 2 మాత్రమే ఇండస్ట్రీ హిట్స్గా నిలిచాయి. నెంబర్ 18 dookudu. 100 కోట్ల క్లబ్లో చేరిన తొలి మూవీ ఇది. మహేష్ బాబుకు కంబ్యాక్ ఫిలింగా నిలిచింది dookudu. అలాగే 65 కోట్లకు పైగా షేర్ రాబట్టింది. మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం ఇండస్ట్రీ హిట్ అంటారు కానీ కాదు. 2009లో రిలీజ్ అయిన మగధీర 70 కోట్లకు పైగా షేర్ రాబట్టింది. మగధీర వల్ల dookudu ఇండస్ట్రీ హిట్ను మిస్ చేసుకుంది. నెంబర్ 19 gabbar singh. పవన్ కళ్యాణ్కు కంబ్యాక్ ఫిలింగా నిలిచింది gabbar singh. ఈ చిత్రం కూడా ఇండస్ట్రీ హిట్ కాదు. ఎందుకంటే dookudu మూవీ కలెక్షన్స్ క్రాస్ చేసినా కానీ మగధీర కలెక్షన్స్ను క్రాస్ చేయలేకపోయింది. gabbar singh ఓన్లీ పవన్ కళ్యాణ్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ మాత్రమే. నెంబర్ 20 శ్రీమంతుడు. 2015లో సెన్సేషనల్ రికార్డు నెలకొల్పింది శ్రీమంతుడు. అప్పటికే ఇండస్ట్రీగా నిలిచిన అత్తారింటికి దారేది మూవీ కలెక్షన్స్ దాటేసింది. బాహుబలి కలెక్షన్స్ను క్రాస్ చేయలేక నాన్ ఇండస్ట్రీగా నిలిచింది. శ్రీమంతుడు ఇండస్ట్రీ అని ఆడియన్స్ అభిప్రాయపడినా కానీ కాదు, ఓన్లీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ని సినిమాలలో మీకు నచ్చిన మూవీ ఏదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది.